నమస్తే. హర్ష సాయి కేసులో కొత్త ట్విస్ట్. హైదరాబాద్ సిపిని కలిసి ఫిర్యాదు చేసిన బాధితురాలు హర్షసాయి దేశం వదిలి పారిపోకుండా చూడాలని ఫిర్యాదు. సోషల్ మీడియా, డిజిటల్ మీడియాలో తనపై తప్పుడు ప్రచారాలన్నీ ప్రోత్సహిస్తున్న వాళ్ళపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు. రాజ్యాంగం కల్పించిన హక్కులని కాపాడమని హైకోర్టుని ఆశ్రయిస్తున్న బాధితురాలు హర్షసాయిపై లుకౌట్ నోటీస్ జారీ చేసే యోచనలో పోలీసులు. ఫేమస్ తెలుగు యూట్యూబర్ హర్షసాయిపై రేపు కేసు నమోదైంది. బిగ్ బాస్ ద్వారా ఫేమ్ అయిన ఓ నటి హర్షసాయిపై చేసిన ఫిర్యాదు మేరకు హైదరాబాద్ నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. తన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడంటూ హర్షసాయిపై నటి కంప్లైంట్ చేసింది. అడ్వకేట్తో కలిసి పిఎస్కి వచ్చిన నటి పోలీసులకు ఫిర్యాదు చేసింది. హర్షసాయితో పాటు తన తండ్రి రాధాకృష్ణపై కూడా ఫిర్యాదు చేయడం గమనార్హం. ఆమె దగ్గర రెండు కోట్లు తీసుకొని మోసం చేసినట్టుగా కూడా ఫిర్యాదులో ఆమె పేర్కొన్నారు. ఈ కేసుపై స్పందించిన రాజేందర్ నగర్ డీసీపీ శ్రీనివాస్ కేసు వివరాలు వెల్లడించారు. యూట్యూబర్ హర్షసాయిపై రేపు కేసు నమోదు చేసినట్టు డీజీపీ స్పష్టం చేశారు. మూడు వందల డెబ్బై ఆరు, మూడు వందల యాభై నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్టు పేర్కొన్నారు. నగ్న చిత్రాలు, వీడియోలతో బ్లాక్మెయిల్ చేశాడని యువతి ఫిర్యాదు చేసినట్టుగా డీసీపీ తెలిపారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా పాపులర్ అయిన హర్షసాయి తను వేధించాడని ఓ మహిళ ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. దీంతో ఆయనపై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే కేసుల భయంతో హర్షసాయి పరారీలో ఉన్నాడు. ఈయన కోసం పోలీసులు గాలిస్తుండగా తాజాగా మరో యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తనకు ఈ ఈమెయిల్స్ పెట్టి హర్షసాయి వేధించాడని ఆమె ఫిర్యాదు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. దీంతో హర్షసాయి కోసం పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. అయితే హర్షసాయి ఓ సినిమాలో నటించాడు. ఆ సినిమాకు నిర్మాత ఎవరో తెలుసా? పేదలకు డబ్బులు పంచుతూ యూట్యూబ్ ద్వారా పాపులర్ అయిన హర్షసాయికి సోషల్ మీడియాలో ఫాలోయింగ్ విపరీతంగా ఉంది. యూట్యూబ్లో ఆయన ఛానల్కు పద్నాలుగు మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు. ఆయనతో కలిసి కొంతమంది పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అయితే ఇంతలోనే ఆయన గురించి వ్యతిరేకంగా వీడియోలు ప్రసారమయ్యాయి. బెట్టింగ్ యాప్కు ప్రమోట్ చేస్తూ పలువురి దగ్గర భారీగా డబ్బులు వసూలు చేశారనే ఆరోపణలు వచ్చాయి. కొందరు యూట్యూబ్ ఛానల్లో హర్షసాయి అక్రమాలు చేస్తున్నాడని ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఈ తరుణంలోనే ఓ యువతి హర్షసాయిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి రెండు కోట్ల వరకు వసూలు చేసినట్లు ఆరోపించింది. హర్షసాయితో పాటు అతని తండ్రి రాధాకృష్ణపై కూడా ఫిర్యాదు చేసింది. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు హర్షసాయి కోసం తన నివాసానికి వెళ్లారు. కానీ అప్పటికే హర్షసాయి పరారీ అయ్యాడు. దీంతో పోలీసులు అతని కోసం వెతుకుతుండగా తాజాగా మరో యువతి కేసు నమోదు చేయడంపై చర్చనీయాంశంగా మారింది. అయితే ఈమె హర్షసాయికి ఎలాంటి సంబంధం ఉందనే విషయంపై చర్చ సాగుతుంది. హర్షసాయి విషయంలో మరింత మంది బయటకు వస్తారో అన్న చర్చ సాగుతుంది. పేదలకు ఉచితంగా డబ్బులు పంచి కొందరి దృష్టిలో దేవుడుగా పేరు తెచ్చుకున్న ఆయన అక్రమంగా డబ్బులు వసూలు చేశారనే ఆరోపణలు తీవ్రంగా ఉన్నాయి. ఇదే సమయంలో యువతులను వేధింపులకు గురి చేశారంటూ ఒక్కరొక్కరు బయటకు వస్తున్నారు. అయితే తానేం తప్పు చేయలేదని హర్షసాయి పేర్కొన్నారు. పోలీసులకు చిక్కకుండా పారిపోవడంపై తీవ్ర చర్చ సాగుతుంది. ఇదిలా ఉండగా హర్షసాయితో కలిసి ఓ సినిమాను ప్లాన్ చేశారు. బిగ్ బాస్ ఫేమ్ మిత్ర శర్మ నిర్మాణంలో ఈ సినిమాకు మొదలు పెట్టాడు. దీనికి సంబంధించిన టీజర్ కూడా రిలీజ్ అయింది. అయితే ఇది విడుదలయ్యే లోపే హర్షసాయిపై పలు ఆరోపణలు మొదలయ్యాయి. అయితే పేదలకు అన్ని డబ్బులు పెట్టడానికి తనకు ఎక్కడి నుంచి వచ్చాయని కొందరు అడగ్గా కొన్ని యాప్లకు ప్రచారం చేస్తున్నాడని వాస్తవేమనని హర్షసాయి ఒప్పుకున్నారు. అయితే తను సంపాదించిన డబ్బు పేదలకు మాత్రమే అందిస్తున్నానని పేర్కొన్నారు. కానీ ఆయనపై ఇలా అమ్మాయిలు ఫిర్యాదులు చేయడంపై పలు అనుమానాలకు తావితీస్తోంది. అయితే ముందు ముందు హర్షసాయిపై ఇంకా ఎలాంటి ఆరోపణలు వస్తాయో చూడాలి మరి.